హాయ్ నమస్తే అండి. సండే పోయిన వారం నేను కొంత నారు తీసుకొచ్చి పెట్టిన అన్ని రకాల కూరగాయలకు సంబంధించిన విత్తనాలు అయితే వేసిన. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే అవి మనకు కూరగాయలు రెడీ అయ్యి మనం తీసుకోవాలంటే కనీసం కనీసం దాదాపుగా ఒక 2 నెలల టైం పడుతుంది. 2 సార్లకు ఒక రోజు ఒక 2 సార్లకు ఇట్లా మనం వేస్తూ ఉంటాం. కాబట్టి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇవి రావడానికి కనీసం 2 నుండి 3 నెలల టైం పడుతుంది. మరి అప్పటి వరకు మనం ఇదే విధంగా నీళ్లు పెడుతూ ఉంటాం కాబట్టి మనకు ఇవి ఎదిగేంత వరకు మనకు అనవసరంగా ప్లేస్ అంతా మనం అంతా కష్టపడి తవ్వి వేస్ట్ అవుతుంది. కాబట్టి ఆకుకూరలకు సంబంధించిన విత్తనాలు తీసుకొద్దాం అనుకుంటున్నా. నాకు మా దగ్గరలో అంగడి ఉంటుంది, అంగడికి వెళ్ళి తీసుకొద్దామని ప్లాన్ చేస్తున్నా. అవి తీసుకొచ్చి మధ్యలో మధ్యలో మనం ఆకుకూరలు కనుక పోసుకునే ప్రయత్నం చేస్తే కనీసం మనం ఒక వారం నుండి 10 రోజుల వరకు మనం అవి తీసుకునే అవకాశాలు ఉంటాయి. అయితే హైబ్రిడ్ అయితే అద్దు
నీకు కాసినంత రోజు, ఇది కాసినంత రోజు, తెంపినంత రోజు అది చెప్తుంది.
అంతేనా?
ఇక ఒకనాడు కాదు, ఎప్పటికీ.
సరే, 50 రూపాయలు ఇది మరి కొంచెం అంతే.
మంచిగా
అదే కొత్తగా నేను తొందరగా ఎనుకుంటా మరి ఇది.
సూపర్ ఏముంటుంది.
ఓకే.
ఇన్ని పైసలు అని చెప్పు, అది కుప్ప పెడతా. నచ్చితే డబ్బులు, నచ్చకపోతే బాధ లేదు, ఓకేనా? దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తెలుసుకోవాలని ఏం లేదు. అన్న 20 రూపాయలు అన్న పెద్ద కట్టలు, చిన్న అయితే 10 రూపాయలు.
ఏంటంటే పావు కిలో
ఓకేనా?
ఇంకోటి వస్తుంది.
దాని దగ్గర చెప్తా, ఎందుకు చెప్తా నేను? 20 రూపాయలు తీసుకో. 50 150 రూపాయల ప్యాకెట్ 50 ఎత్తుకొచ్చి
తోటకూర తోటకూర
అన్న అల్ల కూడా ఇచ్చిన కలపాలి, పావు కిలో ఎక్కువ వచ్చి కలుపు.
నువ్వు కలుపు, తర్వాత మేము చూసుకుంటాం. కానీ నువ్వు ఇది తోటకూర,
తోట
గంగవరకూర, తోటకూర, ఇంకేముంటుంది?
కలగూర ఉంటుంది, కలగూర కలగూర.
పాలకూర.
ఆకు పెద్ద కొత్త పలత కలిపితే చెట్టు ఆకు వెళ్ళిపోతుంది. అది పెద్ద టమాటా. ఇంకా చిక్కగా కలిపితే సన్నగా వస్తే సన్న టమాటా.
అయితే నాకు ఏంటంటే మేము పెట్టగానే అనుకుంటే కొంచెం ఎంత పోటీలో చేయలేమన్నట్టుగా పెద్ద తీసుకున్నాను.
అన్న మనకి ఏం కావాలి ఇంకా? అన్నగారు ఏం కావాలి తీసుకో, నిమ్మలంగా తీసుకో, నీకు తీసుకోను.
అన్నా అన్నా మనం తీసుకున్నామా, తొందర ఏంది?
ఏమి ఇవ్వాలి,
నాకు గంగవాయల కూర అన్న గవి ఇయ్యి అన్నా నేను.
ఏమి ఇవ్వాలి చెప్పు. గంగాల కూర ఇంకేం కావాలి?
పాలకూర,
చుక్క కూర, పాలకూర, ఇది కలగూర, తోటకూర, ఇంకేముంటాయి ఆకుకూరలు?
కలగూర, తోటకూర, గంగవాయల కూర, గోంగూర ఉంటుంది, కొత్తిమీర ఉంది, మెంతికూర ఉంది.
గోంగూర ఏమద్దు కానీ సుక్క కూర తింటారు.
పండుగలు 3 రోజులు అయితే 3 రోజులకు 3 ఏళ్ళ ఎండ కొడుతుంది.
ఎండ ముదిరినట్టు అయ్యా.
ఎండలు గీకంటే స్టార్ట్ అయ్యాయి.
ఇవన్నీ ఆకులకు సంబంధించినవి. ఒక సొరకాయ ఒకటి, ఆ పాదుకు సంబంధించినది ఉంటుంది. దగ్గర దగ్గర అట్లా ఒక్కొక్కటి పెడితే సరిపోతుంది. దీంట్లో ఆల్రెడీ గోడిచిక్కుడు మొలిసిందండి, కాకపోతే ఇది ఈరోజు తీసుకొస్తున్నారు. ఈ చివరి రెండు వరుసలకు పెడుతున్నాము, చూద్దాం. ఉల్లిగడ్డ కోసం అనుకుంటున్నా.
ఇటు దాకా నేనా పక్కన.
15 రోజులలో ఒక వారం రోజులలో పెరుగుతాయి కదా అసలు.
గడ్డలలో మొలవాయి. సో ఈ విధంగా మనకు దగ్గర అనేది ఇంత ఇంత పెళ్ళ ఉంటే మనం మడిలాగా ఎగేస్తాం. ఇలా విత్తనాలు పోస్తే రావు. ఎందుకంటే నేను ఇంతకుముందు గతంలో ఇట్లాంటి ప్రాబ్లం ఏదైంది కాబట్టి ఈ పిల్లలల్లా పోస్తే ఏమవుతుందంటే విత్తనాలు అంటే ఒక సైడ్కి ఎక్కడైతే మెత్తగా ఉంటుందో ఆ ప్లేస్కి పోయి మనం వాటర్ వదిలిపెట్టినప్పుడు అలానే మొలుస్తాయి. ఈ పిల్ల అనేది ఈ ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది. ఆ ఒక దగ్గరనే ఇరుకుగా మొలిసి మనకు వాటి గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. అందుకోసం ఇవన్నీ మనకు ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం ఓపికతోని చేస్తే కష్టమైన పని చేద్దాం. ఎందుకంటే ఇది కుండీలాగా చేసి పోస్తే ఆకుకూరలకు సంబంధించిన సరిగ్గా రావు.
తెల్ల తోటకూర కావచ్చు.
కానీ చాలా టైం అయింది, రోజంతా అయిందండి పని.
అన్ను పోయకు, కొన్ని ఉంచు.
మరి ఇది
గంగవేలు కూర కావచ్చు. చాలు చాలు.
ఓకే అండి, ఈరోజు మనం ఉల్లి నారు, టమాటా నారు, అదేవిధంగా ఆకుకూరలకు సంబంధించిన నారు అయితే నేను అలకడం జరిగింది. ఒకటి ఏంటంటే కోళ్ళ భయం ఉన్నది కాబట్టి వాటికి ఏదైనా ప్రొటెక్షన్ లాగా నేను రేపు ఉదయం ఏదైనా కట్టే ప్రయత్నం చేస్తాను. కానీ ప్రస్తుతానికైతే మనం ఈ మామూలు విత్తనాలకు సంబంధించింది కానీ ఉల్లి నారు కానీ నార్లకు సంబంధించింది అయితే మనం భూమిలో కొంతవరకు ఒక 2 ఇంచుల వరకు లోపలికి పెడతాం కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. కానీ ఆకుకూరలకు సంబంధించింది ముఖ్యంగా అవి మనం నీళ్లు పెట్టంగానే ఏమవుతుందంటే తేలిపోతాయి. ఒకవేళ ఎక్కువ మట్టి వేసినప్పుడు అవి ఏనుకునే అవకాశాలు ఉండేవి. ఎందుకంటే ఇప్పుడు నేను నా దగ్గర కోళ్ళు ఉన్నాయి కాబట్టి గడ్డేస్తే బాగుంటుంది. కానీ గడ్డేస్తే ఏంటంటే అవి తవ్వే ప్రయత్నం చేస్తాయి కాబట్టి గడ్డేసే పరిస్థితి ఉండదు. వాస్తవానికి నేను ఇంత కష్టపడి చేసినా కానీ రేపు తెల్లారంగా అవి ఎంతవరకు దొరుకుతాయి ఏందనేది నాకు కొంచెం భయమే ఉన్నది. సరే, ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఇది వేసినాం కాబట్టి వాటికి నీళ్లు పోయడం కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఇందులో చూడండి, ఇది ఒక్కసారి నేను పాలకూరకు సంబంధించింది మొన్న విత్తనాలు అయితే నేను సైడ్కు వేసే ప్రయత్నం చేసిన, ఒత్తిడితో రాగానే ఆడ మట్టి అంతా కయబోసినట్టు వచ్చి అన్నీ వచ్చి మొలకలన్నీ ఎక్కన్నాయి. అంటే ఆ ఉన్నది ఉన్నట్టుగా మనకు అవి మొలకలు అక్కడనే మొలకలు రావాలంటే మాత్రము చాలా జాగ్రత్తగా పోయాలి. అది ఒక 2-3 రోజులు. మామూలుగా ఇప్పుడు మనం అక్కడ పైప్ పెట్టినాం అనుకో, అదంతా కొట్టుకొచ్చి ఎక్కడైతే వంపు ఉంటుందో అన్నీ మిక్స్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం అదే భయం అవుతుంది. శ్రద్ధ తీసుకొని నిమ్మలంగా పోసే ప్రయత్నం చేయాలి. వాటర్ కూడా కొన్ని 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 తడుపుకుంటూ రావాలి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.